ఇంతవరకు మనకు మన గ్రామ మన గ్రామ సర్పంచ్ గారు కూడా మేము కూడా ఇంతవరకు ఈ సీసీ రోడ్లు మేము పోపించినాయి కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఉన్నప్పుడే.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఉమ్, ఉమ్,
గాదరి కిషోర్ ఉన్నప్పుడు ఏమైనా గదొకటి మన ట్యాంక్ కాడ మన కమిటాల కాడ అది ఒకటి పోపించి ఆయన శిలాపలక మీద పేరు రాసి బిల్లులు దిగిరు అంతవరకు సర్పంచ్.
ఉమ్,
అన్నీ మేము మా కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నప్పుడే సీసీ రోడ్డు కూడా పోపించినాం.
ఉమ్, ఉమ్. అయితే మీ గ్రామంలో ప్రతిదీ మంచినీళ్ళు వస్తున్నాయి మిషన్ భగీరథ?
ఇంతవరకు మంచి లేవండి.
ఉమ్,
మంచి ఏమైనా భగీరథ నీళ్ళు అని పెట్టారు కానీ ఏమైనా మా ట్యాంక్ నీళ్ళే మన ఉప్పు నీళ్ళు వస్తాయి మాకు.
ఉమ్,
ఇంతవరకు మన అవి రాని రావు.
సరిపోనే సరిపోతలేవు.
మంచినీళ్ళు వస్తాయా
మంచి మంచి లేవులే, ఉప్పు నీళ్ళు వస్తాయి.
మరి తాగుతానికి?
కాకపోతే మేము వేరే మన ఇప్పుడు సర్పంచ్ అది ఫిల్టర్ వాటర్ పెట్టిండు ఉచితమని, దాని గురించి కూడా ఐదు వందల ఐదు రూపాయలకు Can ఉచితం అని పేరు ఏం బోర్డు రాపి రాపించుకుర్రు.
ఆ, ఆ, can. ఆ, ఉమ్.
అది ఫ్రీగా పోయాలి కానీ ఐదు రూపాయలు తీసుకొని పోస్తుండు.
మీ ఊర్లో అన్ని సీసీ రోడ్లు కంప్లీట్ చేసిందా సర్పంచ్ గతంలో?
ఇప్పుడు ఇవి ఇంకా ఉన్నాయి పనులు ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయా? ఆ, మీ ఊర్లో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటిది?
ఇప్పుడు మాకు ఇంతవరకు ఇసుక ఒక్క ఇల్లు లేదండి, ఇల్లు లేదు.
ఉమ్,
ఇంతవరకు ఇల్లు అనే ముచ్చట మనం ఇందిరాగాంధీ మన వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు వచ్చిన ఇల్లు అంతవరకు, కానీ ఇంతవరకు ఇల్లు ముఖ్యంగా ఇల్లు మాకు కంపల్సరీ మన ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మాది కాబట్టి ఇల్లు కంపల్సరీ పెట్టుకుంటాం.
ఉమ్. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు ఆరు గ్యారంటీ హామీలను పెట్టింది, అందులో ఇందిరమ్మ ఇల్లు కూడా పెట్టింది.
అవునండి,
ఆ, దాంట్లో మీరు మన మీ ఊర్లో ఎన్ని అప్లికేషన్ వచ్చింది దాంట్లో ప్రజాపాలనలో?
బాగానే వచ్చినాయండి.
ఉమ్. ఎక్కువ దేనికి వచ్చిన అప్లికేషన్లు?
అయితే ఎక్కువ మనం బస్సు ఉచిత బస్సుకు, మన రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, మన ఆరోగ్యం అంటే మన ఇవి మన గ్యాసు దానికి ఇరవై వందల రూపాయలు ఆ లేడీస్కు ఇవన్నీ పెట్టారు కాబట్టి దానికి కంపల్సరీ ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఉచిత బస్సు ప్రయాణం మీద మహిళల స్పందన ఎట్లుంది మీ ఊర్లో?
మా ఊళ్ళో మంచిగానే ఉంది.
ఏమంటారు?
మంచిగా లేడీస్ ఏముందంటే ఇప్పుడు మంచిగా ఫ్రీగా పోతున్నాం వస్తున్నాం అంటే ఇప్పుడు మన టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, మహిళలు మొత్తం ఆగమవుతుర్రు, అది అవుతుర్రు ఇది అవుతుర్రు, దాని బస్సు పోతానికి మొగలు నిలబడతట్లేదు, దాన్ని అది చేయాలి ఇది చేయాలని చెప్తుర్రు.
ఉమ్, ఉమ్.
కానీ లేడీస్ ఒప్పుకుంటున్నారు దాని గురించి.
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఒకటేసారి రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్న తొమ్మిది తారీఖు నాడే, ఇంతవరకు చేయలేదు. దాని మీద ప్రజల నుంచి మీకు ఎట్లాంటి వ్యతిరేకత వస్తుంది?
ఇప్పుడు చేస్తా అంటున్నారు సార్, రెండు లక్షలు రెండు లక్షలు చేస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి సీఎం.
ఉమ్.
అది కంపల్సరీ చేస్తాడు.
రైతు బంధు కూడా ఎప్పుడో వేయాల్సింది, దసరా కొంచెం కొంచెం వేస్తున్న అందరికి వేయట్లేడు అని చెప్పి కూడా ఒకటి ఉంది బాగా ఊళ్ళో జనాల. దానికి ఏమంటారు జనాలు?
జనం ఇప్పుడు ఏమంటారు సార్, ఇప్పుడు ఇప్పుడు ఇది కంపల్సరీ రైతు బంధు మాత్రం ఇస్తాడు.
ఉమ్,
మూడు ఐదు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కంపల్సరీ అది హామీ అవుతుంది.
ఉమ్,
ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మన పది ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు అట్లా ఉండే.
ఉమ్,
అందు గురించి రేవంత్ రెడ్డి సీఎం అయినా కానీ ఇప్పుడు ఏమంటున్నా, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇస్తామంటున్నాడు.
మీ గ్రామంలో ఇప్పుడు ఇంకేమేమి మెయిన్ సమస్యలు ఉన్నాయి, ప్రధాన సమస్యలు?
ప్రధాన సమస్యలు అంటే మంచి సమస్యలు స్థానం ఉన్నాయి సార్ మాకు.
ఉమ్.
మాకు ఏమైనా ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, ఇంతవరకు భగీరథ నీళ్ళు అన్న ముచ్చట వస్తలేవు.
ట్యాంకులు పెట్టరుగా మీ దగ్గర?
ట్యాంక్ కట్టినా కానీ ఆ ట్యాంక్కి మన ఉప్పు నీళ్ళు ఎక్కిస్తారు. ఉప్పు నీళ్ళు ఎక్కించి మాకు నల్లలకు ఈ నీళ్ళు తీసి పెడతారు.
సర్పంచ్ అడగట్లే మరి?
అడిగినాం, అని ఎక్కిస్తుండే మాకు మాకు తెలుసు అని అని మల్లేష్ గారు కాదు నాకు చెప్తాడు ఆయన.
ఉమ్.
నల్ల మీద ఉంటాడు కదా, ఆయనకి ఎరుకుంటుంది, దాని గురించి నాకే ఎరుక అంటాడు.
ఉమ్. గత ఎమ్మెల్యేల గ్రామ మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చి ఎదుర్కొన్న ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచి
ఇంతవరకు మా ఊరికి రాలేమని మా బీసీ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోతాడు. ఇంతవరకు మనకు ఇసుక కాలనీకి ఇంతవరకు రాలే.
ఉమ్. మొన్న అక్కడ తుంగతుర్తి ఎమ్మెల్యేగా గాదరి కిషోర్ ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏంది చెప్పు.
ఈ ఉసుక దంద చేయబట్టే ఉసుక ఉసుకే మొత్తం అహంకారంతో మాట్లాడు,
ఉమ్. ఉమ్.
దాని గురించే ప్రజలకు వ్యతిరేకం పుట్టింది దాని మీద.
ఈ మందుల సమయం మరి అందుబాటులో ఉంటున్నా మీకు? గెలిచి గెలిచినాక ఫోన్ చేస్తుంటా వచ్చినా?
ఉంటుంది సార్. ఇప్పుడు వారానికి మనం మోత్కూరు మండలానికి వారానికి రెండు మటాన్ని వస్తుంది.
ఉమ్.
వస్తుండు. ఇంటింటికి ఏ సమస్య ఉన్నా కానీ, ఓ సావైనా బతుకైనా ఏ పెళ్ళైనా ఇంటికి అటెండ్ అవుతుందని.
ఉమ్, గతంలో గాదరి కిషోర్ కూడా అన్ని చేసినా అని చెప్తుండ్రు కదా మామూలుగా అన్ని ఊర్లకు.
ఏం చేసింది సార్? ఏం చేయలే ఆయన. మాకైతే ఏం చేయలే గాదరి కిషోర్ అంటారు.
మీ ఊరికి.
మా ఊరికి ఏం చేయలే.
మరి నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఒకవేళ మీ గ్రామంలో అవకాశం వస్తే పోటీ చేస్తా సర్పంచ్కి?
అవునండి, చేస్తాం సార్.
ఒక స- సర్పంచ్ పోటీ చేస్తే ఎట్లా డెవలప్ చేస్తావు ఊరిని? ఏం చేస్తావు మీ ఊరికి?
ఇక
ఏమేం చేస్తావు సర్పంచ్ అయితే?
సర్పంచ్ అయితే ఇక ఊరికంటే సార్ మనకు వచ్చే నిధులు బట్టి ఏ వీటికైనా చేయగలుగుతాం
ఉమ్.
ఊరు డెవలప్ గురించి.
ఫస్ట్ అయితే తాగునీళ్ళు కావాలిగా.
తాగునీళ్ళు కావాలి
ఆ.
మాకు. ఉప్పు నీళ్ళే మొత్తం ఇంతవరకు వచ్చేటి. తాగునీళ్ళు ముచ్చట్లు మేము కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం నీళ్ళు.
ఉమ్. ఇంకా మెయిన్ రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్లను ఉద్దేశించి పబ్లిక్ ఏం చెప్దాం అనుకుంటున్నావు నువ్వు?
పార్లమెంటు గురించి కంపల్సరీ ఇప్పుడు ఈసారి పార్లమెంటు ఎంపీ ఎంపీకి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఎంపీ కంపల్సరీ గెలుస్తారు సార్, భువనగిరి ఎంపీ.
ఉమ్.